హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈ రోజు ఈ విధంగా కలవడానికి గల కారణం ఏంటంటే, మరి నా అన్వేషణ లేకపోతే ప్రపంచ యాత్రికుడు అనే ఛానల్లో నడిపిస్తున్నటువంటి వ్యక్తి క్రైస్తవ్యం గురించి చాలా చెడ్డగా మాట్లాడుతున్నాడు, క్రైస్తవ్యం గురించి చాలా హీనంగా మాట్లాడుతున్నాడు. అసలు క్రైస్తవం గురించి ఏం మాట్లాడాడో ఒక్కసారి మనం విందాం, తరువాత మనము ఆయనకి కౌంటర్ ఇద్దాం. ప్రియమైన వాళ్ళ, ఒకసారి ఈ వీడియో చూడండి.
ఈ క్రైస్తవ మతంలో మత మార్పులు విపరీతంగా ఉంటాయి. మా ఫ్రెండ్సే ఉన్నారు మా ఫ్రెండ్సే ఉన్నారు ఐదు వేలు మతం మార్చుకున్నందుకు తెచ్చుకున్నారు. మతం మారిపోయి ఐదు వేలు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. మా చుట్టాలు చాలామంది ఉన్నారు. ఈ సాక్ష్యాలు చూపించాలా లేదంటే వాళ్ళు వచ్చి మాట్లాడించాలి? ఇక్కడ చాలా పెద్ద కుట్ర ఉంది, ఇది ఒక జాగ్రత్తగా వినండి. ఈ పాస్టర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ముందు డబ్బులు ఇస్తున్నారు. డబ్బులు ఇచ్చి అమాయక ప్రజల్ని బ్రెయిన్ వాష్లు చేసి, అందరూ కాదులేండి కొందరు, ఈ గ్యాంగ్ ఉన్నది అనమాట. ఇదో పెద్ద వ్యాపారం అనమాట. వీళ్ళు ఐదు వేలు పదివేలు రేషన్ అన్నీ ఇచ్చి మతం మార్చి తర్వాత వాళ్ళకి ఈ బ్రెయిన్ వాష్ చేసి దశమ భాగం అంటే నువ్వు సంపాదించిన సంపాదనలో పది శాతం.
ఈ వీడియో చూశారు కదా ప్రియమైన వాళ్ళ, ఈ వీడియోలో ఏమని
మాట్లాడుతున్నాడంటే, నా స్నేహితులు నా బంధువులు ఐదేసి వేలు తీసుకొని మతం మారారు అని చెప్తున్నాడు ఒక వీడియోలో. తర్వాత వీడియోలో ఏమని చెప్పాడంటే, వీళ్ళు రేషన్ ఇచ్చి డబ్బులు ఇచ్చి మతం మారుస్తుంటారు, ఇదొక పెద్ద వ్యాపారము, స్కాము అని చెప్తున్నాడు ఈయన. చూడండి ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడు. అవినాష్, నిజంగా నువ్వు ఒక అబ్బకే పుట్టుంటే నువ్వేం చేయాలి తెలుసా? నీవు చూస్తుండగా ఎవరు డబ్బులు తీసుకొని మతం మారారో వారిని, ఎవరు డబ్బులు ఇచ్చి మతం మార్చారో వారిని, వాళ్ళ పేర్లు, వాళ్ళ ఊర్లు, వారి వివరతో వివరాలతో సహా వారిని మీడియా ముందుకు తీసుకుని వచ్చి చూపిస్తే మంచిది. అలా చూపించి నువ్వు మాట్లాడాలి. ఒక అబ్బకే పుట్టుంటే అలా చూపించి మాట్లాడాలి. లేదంటే నీ నోటికి ఏది వస్తే అది మాట్లాడేస్తే అవదు. నిజంగా ఒక అబ్బాయికి పుట్టినోడు అయితే, ఒక తండ్రికే కన్నా కుమారుడు అయితే ఏం చేయాలి తెలుసా? డబ్బులు ఎవడు తీసుకుని మతం మారాడో ఆ నీ బంధువులను, ఆ నీ స్నేహితులను, వా నీ స్నేహితులకి నీ బంధువులకి ఎవడు డబ్బులు ఇచ్చాడో మతం మారడానికి, క్రీస్తును క్రైస్తవ్యం అంగీకరించడానికి ఎవడు డబ్బులు ఇచ్చాడో వాడిని కూడా నువ్వు బయటికి తీసుకుని రావాలి. ఏదో మాట్లాడామా వాగామా, కొండగొర్రెలు అనేక మంది ఉన్నాయి, ఆ కొండగొర్రెలు వింటున్నాయి అని చెప్పేసి వాళ్ళకి చెప్పడం, లేకపోతే అనేక పందులు ఉన్నాయి, ఈ పందులు సంతానం వింటుంది, ఓ జబ్బలు సచ్చుకుంటుందని వాళ్ళకి చెప్పడం, కొంతమంది గొర్రె బొచ్చు కప్పుకున్నటువంటి క్రైస్తవులు అని చెప్పుకున్నటువంటి తిరుగుబాటుదారులు ఉన్నారు. వారికి వారు నీ యొక్క వీడియో చూసుకున్నట్టు జబ్బలు చచ్చుకునేవారు ఉన్నారు. అటువంటి వారు ఇటువంటి వారు అందరినీ కూడా నువ్వేం చేస్తున్నావు అంటే తప్పుడు మార్గంలో నడిపిస్తున్నావు. నువ్వు చెప్తున్నది నిజమైనది కాదు, అబద్ధం. ఇది దందా అంటున్నావు, లేకపోతే ఇది ఒక స్కామ్ అంటున్నావు, లేకపోతే దీన్ని ఏమంటున్నావు అంటే ఒక వ్యాపారం అంటున్నావు. ఇది వ్యాపారం కాదు. వ్యాపారం చేయాలంటే ఈ రోజుల్లో ఏమాత్రం ఏదో ఒకటి పెట్టుకున్న బిజినెస్ పెట్టుకుంటే చాలా. అలాంటిది చాలామంది వారి జాబులు రిజైన్ చేసి, గవర్నమెంట్ జాబులు వారి గవర్నమెంట్ జాబులు రిజైన్ చేసేసి సేవ చేస్తున్నారు. అనేక మంది జాబులు వచ్చినా సరే వెళ్లకుండా ఉండి సేవ చేస్తున్న వారు ఉన్నారు. అర్థమవుతుందా? అసలు నేను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే అన్వేష్ లేకపోతే అవినాష్, అసలు హిందూ మతం అంత బలహీనమైన మతమా ఐదు వేలు ఇస్తే మారడానికి? అంటే నీ బంధువులకి నీ స్నేహితులకి అంత సత్తా లేదా హిందూ మతంలో ఉండడానికి? అంత విశ్వాసం లేదా వారికి? అంత చీపా వాళ్ళు ఐదు వేలకి పడిపోవడానికి? ఐదు వేలు ఇస్తే మతం మార్చుకోవడానికి అంత చీపా వాళ్ళు? అంత దరిద్రులా వాళ్ళు? అంత వేస్ట్గా ఏ పని పాటు లేకుండా పడి ఉన్నారా ఐదు వేలకే వారి జీవితాలు అమ్ముకోవడానికి? ఐదు వేలకి నీ బంధువులు నీ స్నేహితులు వారి జీవితాలు అమ్ముకోవడానికి ఏ పని పాటు లేని వాళ్ళుగా ఉన్నారా? నీ స్నేహితులు అంటున్నావే, నీ బంధువులు అంటున్నావే, అంటే నువ్వు కూడా అటువంటి వాడివేనా? నీకు వాళ్ళు ఎంత ఇస్తే ఈరోజు మనువాదాన్ని పొగుడుతున్నావు, నీకెంత ఇస్తే క్రైస్తవ్యాన్ని ఈరోజు దూషిస్తున్నావు? అంటే నువ్వు కూడా ఎంతకో కొంతకు అమ్ముడిపోయావా వాళ్ళలాగా? అంటే మీరు అందరూ అమ్ముడుపోయే బ్యాచ్ అనమాట. నీ బంధువులు, నీ స్నేహితులు, నీ ఇంటోళ్ళు అందరూ అమ్ముడుపోయే బ్యాచ్ అనమాట. అందుకే ఐదు వేలకో లేకపోతే రేషన్కో మీ జీవితాలను తాకట్టు పెట్టేస్తున్నారు. తాకట్టు పెట్టే బ్యాచ్ అనమాట మీది. కనీసం మనస్సాక్షిని కూడా మనస్సాక్షి కూడా లేనటువంటి బ్యాచ్ అనమాట మీది. మనస్సాక్షిని ఎలా చంపుకుంటారా మీరు? మన మనస్సాక్షిని చంపుకుని ఎలాగా ఐదు వేలకు అమ్ముడిపోతారు? ఎలా రేషన్కి అమ్ముడిపోతారు? అసలు యాక్చువల్లీ చెప్పాలంటే ఎవడూ కూడా డబ్బులు ఇచ్చి క్రీస్తుని అంగీకరించమని చెప్పడం. ఎవడు డబ్బులు తీసుకొని వాడు విశ్వసించిన విశ్వాసాన్ని విడిచిపెట్టలేడు. ఇది ముందు గ్రహించండి. గొర్రెలు, కొండ గొర్రెలు, అలాగే పంది పిల్లలు గ్రహించండి, ఇది గ్రహించండి.
ఎవడు కూడా డబ్బులు ఇస్తే మతం మారడు, ఎవడు కూడా డబ్బులు ఇచ్చి మతం మార్చడు. ఇది తెలుసుకోండి ముందు. ఒక వ్యక్తి తన జీవితాన్ని మార్చుకోవాలనుకున్నా, లేకపోతే ఇంకొక మతంలోనికి, లేకపోతే క్రీస్తుని అంగీకరించడానికి క్రైస్తవంలోకి వెళ్ళాలనుకున్నా, ముఖ్యంగా వాడు ఏది కోల్పోయాడో దాన్ని వాడి జీవితంలో పొందుకుంటేనే వాడు ఏం చేస్తాడంటే వాడు బ్రతుకును మార్చుకుంటాడు. వాడి జీవితంలో లేనిది, వాడి జీవితంలో కోల్పోయినది వాడు తిరిగి పొందుకుంటే, వాడి జీవితంలో ఏం కోల్పోయాడు, వాడి జీవితంలో కోల్పోయిన ఆనందాన్ని, వాడి జీవితంలో కోల్పోయిన ఆరోగ్యాన్ని, వాడి జీవితంలో కోల్పోయినటువంటి సంతోష సమాధానాలని వాడు మళ్ళా పొందుకుంటే వాడు క్రైస్తవంలోనికి వస్తాడు. ప్రేమ లేని తన జీవితంలో ఎవరైనా ప్రేమ చూపిస్తే, క్రీస్తు ప్రేమను చూపిస్తే వాడు అప్పుడు క్రీస్తు ప్రేమ ఇటువంటిదా అని క్రీస్తుని అంగీకరిస్తాడు. అంతేగాని డబ్బులు ఇస్తే ఎవడు అంగీకరించడు, డబ్బులు ఇస్తే ఎవడు మతం మారడు, అంత పిచ్చోళ్ళు ఎవరు లేరు. ఒకవేళ నువ్వు చెప్పినట్లు ఒకవేళ నీ బంధువులు ఉన్నారేమో, నీ యొక్క స్నేహితులు ఉన్నారేమో, అంటే వాళ్ళు ఎంత నీచులో, ఎంత దుర్మార్గులో, ఎంత ద్రోహులో అర్థమవుతుంది. దేశ ద్రోహులు అనొచ్చు, మత ద్రోహులు అనొచ్చు వాళ్ళని. వాళ్ళ దేశాన్ని కూడా అమ్మేస్తారేమో. ఇంకొక ఒక లక్ష రూపాయలు ఇస్తే దేశాన్ని కూడా అమ్మేసే రకమేమో మీ బ్యాచ్, మీ ఫ్రెండ్స్, లేకపోతే మీ బంధువులు. ఐదు వేలకే మతం మారిన వాళ్ళు మరి లక్ష రూపాయలు ఇస్తే ఈ దేశ సమాచారాన్ని లేకపోతే ఈ దేశానికి వాళ్ళు ఇంకోలా పనిచేసి వాళ్ళు ఏం చేస్తారు, దేశాన్ని నాశనం చేస్తారు. అటువంటి నీ బ్యాచ్ని అసలు వాళ్ళు అర్హులంటావా ఇక్కడ ఉండడానికి? నీవు వారి జీవితాలను పాడు చేస్తున్నావు. నిజంగా నువ్వెంత అబద్ధికుడు అంటే నీ మాటల్లో తెలిసిపోతుంది అబద్ధం ఎంత. ఎందుకు అంటే ఒకడు తన జీవితంలో డబ్బులు తీసుకుని మతం మారేటంత దుర్మార్గుడు ఎవడూ లేడు. వాడి జీవితంలో జరగకూడని అద్భుతం జరిగితే తప్ప, వాడి జీవితంలో సంతోషము, సమాధానము, నెమ్మది వారి జీవితంలో కలిగితేనే తప్ప, వారి జీవితంలో ఉన్న రోగము పోతే తప్ప, వారి జీవితంలో ఉన్నటువంటి ప్రతి విషయంలో ఒక దాంట్లో లేనిది ఇంకో దాంట్లో దొరికినప్పుడు అంటే సంతోష సమాధానాలు ఇంకోటి ఏమో కాదు, అప్పుడు వారు మారుతారు, అప్పుడు వారు ప్రభువుని అంగీకరిస్తారు. ఈరోజు త్రాగుబోతులు, తిరుగుబోతులు, వ్యభిచారులు, దొంగలు అనేక మంది రకరకాల పాపముల చేత పీడింపబడిన వారు వారి జీవితంలో మార్చబడుతున్నారు అంటే కారణం ఏంటి తెలుసా? వారి జీవితంలో ఏదో ఒక విధంగా గొప్ప ఆశ్చర్యకార్యాలు చూస్తున్నారు వారి జీవితంలో, అద్భుత కార్యాలు చూస్తున్నారు వారి జీవితంలో. అందుకే వాళ్ళు మారుతున్నారు. అంతేగాని డబ్బులు ఇస్తే మారడు ఎవడు. నేనున్నాను, నేను నాకు ఎవడు డబ్బులు ఇవ్వలేదు నేను మారడానికి.
చాలామంది ఉన్నారు, వారు డబ్బులు ఇస్తే మారట్లే. వారి జీవితాలను వారి జీవితాలు ఏదో ఒక గొప్ప కార్యం జరిగితేనే వారు మారారు. కనుక అబద్ధాలు చెప్పకు, నీ ఫాలోవర్స్ని తప్పుడు మార్గంలోకి నడిపించుకో. నీ వీడియోలు చూస్తున్న వారిని నువ్వెలాగో దేశద్రోహివి, నీ యొక్క ఎవరైతే ఐదు వేలకి అమ్ముడుపోయారు అంటున్నావో రేషన్ గట్ట నీ బంధువులు నీ స్నేహితులు వాళ్ళు దేశద్రోహులు, వాళ్ళు మతద్రోహులు, వాళ్ళలా మిగతా వాళ్ళు చేయకు. కనుక ఏదైనా నీవు ప్రపంచమంతా తిరుగుతున్నావా, తిరుగు, నీకు నచ్చింది చెప్పు ఆ దేశాల గురించి. అంతేగాని మతాలలోకి వచ్చి మత కల్లోలాలు పెట్టడానికి మాత్రం చూడక. అర్థమవుతుందా? నిజంగా నువ్వు ఒక తండ్రికే పుట్టుంటే, ఒక్క తండ్రికే పుట్టుంటే, ఎవడైతే డబ్బులు ఇచ్చి మతం మార్చాడో, ఎవడైతే డబ్బులు తీసుకుని మతం మారాడో, నీ స్నేహితుడు కానీ నీ బంధువులు కానీ వారిని ముందుకు తీసుకుని వచ్చి వారి వివరాలతో సహా పలానా వ్యక్తి పలానా వ్యక్తి పలానా టైంలో ఎలా మారాడు అని చెప్పు. అంతేగాని నోటుకొచ్చింది చెప్పక. ఓకేనా ప్రియ స్నేహితులారా? ఇటువంటి చెడ్డ మెంటాలిటీ కలిగిన వ్యక్తుల్ని, ఇటువంటి దేశద్రోహుల్ని, నమ్మక ద్రోహుల్ని, ఇటువంటి ఐదు వేలకి రేషన్కి పడిపోయే బ్యాచ్ని నమ్మొద్దు. వీడి స్నేహితులు వీడు బంధువులు ఎలా ఉన్నారంటే వీడంతా దరిద్రుడో ఒకసారి అర్థం చేసుకోండి. కనుక ప్రియమైన వాళ్ళరా, ఇటువంటి వారి మాటలు వెనక సత్యాన్ని గ్రహించి సత్యంలో నడిచి ప్రభువుని అంగీకరించండి, యేసు ప్రభువుని అంగీకరించండి. యేసు ప్రభువుని ఎందుకు అంగీకరించాలో కూడా స్పష్టంగా తెలుసుకోండి. అర్థమవుతుందా? యేసు ప్రభువుని అంగీకరించి ఆ పరలోక రాజ్యాన్ని పొందండి, నరకాన్ని తప్పించుకోండి. దేవుడు మమ్మల్ని దీవించును గాక. ఆమేన్.